నెల్లూరు ఆకుతోట ప్రాంతంలో ఏర్పాటు చేసిన వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ వేడుకలకు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దంపతులు ముఖ్య అతిథులుగా పాల్గొని స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు. ముందుగా వేమిరెడ్డి దంపతులకు స్థానిక యువత ఘన స్వాగతం పలికారు. బాణాసంచా చప్పుళ్లు, తీన్మార్ మోతలతో ఆకుతోట ప్రాంతం దద్దరిల్లింది. అనంతరం వేమిరెడ్డి దంపతులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, కేతంరెడ్డి వినోద్ రెడ్డి, ఇతర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి దంపతులు మాట్లాడుతూ నెల్లూరు హబ్ అరవింద్ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలకు ఏర్పాట్లను చాలా బాగా చేశారని అన్నారు. వినాయక చవితి అంటే అందరి పండుగ అని, చిన్న పెద్ద అని తేడా లేకుండా ఈ పండుగను నిర్వహిస్తుంటారని అన్నారు. మన్యం ఏ కార్యం చేపట్టినా తొలి పూజ వినాయకుడికే చేస్తామని, భక్తి శ్రద్ధలతో గణపతిని ఆరాధిస్తే ఎలాంటి కష్టాలైనా తొలగిపోతాయని అన్నారు.
శివాజీ సెంటర్లో దాదాపు నలభై సంవత్సరాల నుంచి వినాయక చవితి కార్యక్రమం ఇక్కడ ఈ పూజ, ఈ విగ్రహం ఈరోజు ఇరవై అడుగుల వినాయకుడిని ఇక్కడ పెట్టి పూజ చేయడం. నేను ప్రతి సంవత్సరం కూడా సిరివేంద్ర బృందం ఇక్కడ చేసే ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం ఎక్కడున్నా వచ్చిపోతాను, దర్శనం చేసుకుంటాను. నాకు వినాయకుడు, శివాజీ సెంటర్ వినాయకుడు అంటే అది కలిసి వస్తుంది నాకు, అందుకని తప్పకుండా వస్తుంటాను. ఇంతకుముందు వెంకయ్యనాయుడు గారు కూడా ఖచ్చితంగా వచ్చిపోయేది. ఇప్పుడు ఆయనకుండే సెక్యూరిటీ రీజన్స్ అనండి ఏదైనా రాలేకపోవచ్చు. కానీ ఈ సెంటర్ అనేది ఎప్పుడు కూడా నెల్లూరు జిల్లాలో పేరు గల శివాజీ సెంటర్. ఈరోజు కాదు, ఈరోజు చాలా దగ్గరలు కూడా చేస్తున్నారు, అక్కడ కూడా చాలా బాగా చేస్తున్నారు. బట్ ఇది ఈ సెంటర్ అనేది పేరు దగ్గ సెంటరు. ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరికి కూడా నేను కోరుకునేది ఇక్కడ వచ్చి శివాజీ సెంటర్ వినాయకుడిని దర్శించుకోవాలని.
మన జిల్లాలో ప్రతి ఒక్కరికి వినాయకుని వినాయక చవితి శుభాకాంక్షలు చెప్తున్నాను.
వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఇక్కడికి సార్తో కూడా కలిసి నేను కూడా ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాను. ఇక్కడ సురేంద్ర అన్నోళ్ళు చాలా బాగా వినాయక చవితి ఉత్సవాలు ఇక్కడ చేస్తుంటారు. ప్రజలందరూ వచ్చి స్వామివారిని దర్శించుకొని ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను.
వచ్చేసేసి సుమారు ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై సంవత్సరాలకు అడుగుతున్నాము. మేము విద్యార్థి దశ నుంచి కూడాను ఈ వినాయక చవితిని ఉత్సవాలను స్టార్ట్ ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం దాకా కూడా అన్నీ కొనసాగిస్తూ ఉన్నాము. గతంలో ఈ శివాజీ సెంటర్ ఉత్సవాలకు వచ్చేసి గౌరవనీయులు వెంకయ్యనాయుడు గారు, ప్రముఖులందరూ కూడా వచ్చి స్వామివారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని పోవటం జరిగింది. అదేవిధంగా ఈ ఉత్సవాలను ఇంకా కూడాను భవిష్యత్తులో ఇదే విధంగా కంటిన్యూ చేస్తా కంటిన్యూ చేస్తామని చెప్పి ఆశ చేస్తున్నాము, చెప్తున్నాము.
పదిన్నర గంటలకు తాత్కాలిక వినాయక విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతుల చేతుల మీదుగా మనం చేసుకోవడం జరిగింది. నలభై సంవత్సరాలుగా శివాజీ సెంటర్లో ప్రతి సంవత్సరం కూడా ఒక ప్రత్యేకత సంతరించుకునే విధంగా శివాజీ సెంటర్ మిత్రబంధులు మిత్రులు మరియు విద్యార్థి పరిషత్ పూర్వ కార్యకర్తలు కలిసి చక్కగా భక్తిభావంతో ఈ శివాజీ సెంటర్ అందరికి కూడా స్ఫూర్తిదాయకంగా ఉండే విధంగా వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. దాంట్లో నేను కూడా సభ్యుడు కావడం నా అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు నెల్లూరు నగరంలో వీధి వీధిలో కూడా పెద్ద ఎత్తున వినాయక చవితి ఉత్సవాలని అందరం కూడా నిర్వహించుకుంటున్నాం. రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా కలిసిమెలిసి నిర్వహించుకునే ఈ పండగ ఈరోజు ప్రారంభమై పదకొండో తేదీ సామూహిక నిమజ్జన కార్యక్రమంతో మనం పూర్తి చేసుకోబోతున్నాం నెల్లూరులో. కాబట్టి పెద్ద ఎత్తున హిందూ బంధువులందరూ కూడా కలిసి దాంతోపాటు కూడా అందరినీ కలుపుకొని నిర్వహించే ఈ పండుగలో అందరికి కూడా ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా.